ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ మాఘమాసంలో మనము చక్కగా మాఘ పురాణాన్ని వింటున్నాము. ఈరోజు పదహారవ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. అంతకుముందు మన ఛానల్ చా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ రాయండి. మరి ఈ పద ఈరోజు పదహారవ అధ్యాయాన్ని మనం పారాయణ చేసుకునే ముందు మనము ముందుగా చెప్పుకున్నట్టు దీన్ని ఎవరెవరితో చెప్పారో వాళ్ళందరినీ ఒకసారి స్మరించుకుందాం. శౌనకాది ముని మునులకు సూత మహర్షి ఈ మాఘమాసం యొక్క మహిమను తెలియజేస్తూ ఉన్నాడు. అదేవిధంగా దిలీప మహారాజుకు వశిష్ఠ మహర్షి తెలియ తెలియజేస్తూ ఉన్నాడు. మరియు ఇంకా పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేస్తూ ఉన్నాడు. మరి ప్రత్యేకంగా మనము ఇంతకుముందు అధ్యాయాన్ని కూడా జహ్నుముని అడుగుతూ ఉంటే గృత్స్న మహాముని తెలియజేస్తూ ఉన్నాడనమాట. ఈ విధంగా వాళ్ళందరినీ ఒకసారి స్మరించుకొని నమస్కరించుకొని భక్తి శ్రద్ధలతోని ఇది పారాయణం చేసుకుందాం. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతోని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. రాజా, మాఘమాస మహిమను వివరించే మరొక కథ చెప్తాను, శ్రద్ధగా విను. పూర్వము గృత్స్నమద మహర్షి గంగా తీరంన నివసించుచు మాఘమాస స్నానము పూజాధికాలు చేస్తూ తన శిష్యులకు మాఘమాస మహిమను శ్రీ మహావిష్ణు మహత్యాన్ని వివరిస్తూ ఉన్నాడట. అప్పుడు జౌనుముని మాఘ మాస స్నాన మహిమను తెలియజేయమని అడిగాడు. అప్పుడు ఈ గృత్స్నమద మహర్షి ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసం ప్రారంభమవుతుంది. అంటే మనకు పౌర్ణమి వరకు మకర రాశిలో ఉంటుందండి. పౌర్ణమి నుండి కుంభరాశిలోకి మారుతాడు. అయితే అట్లా మాఘమాసంలో చేసిన స్నానం అత్యంత పుణ్యప్రదమే కాదు, పాపనాశనం కూడా జరుగుతుంది. మాఘమాసంన ప్రాతకాలంన నదీ స్నానం చేసిన వారు ఇంద్రుడు మహాపాతక విముక్తుడైనట్టుగా పాప విముక్తుడవుతాడు అని ఈ విధంగా దాని యొక్క కథను వివరిస్తూ ఉన్నారు ఇక్కడ. పూర్వము తుంగభద్రా నదీ తీరము అన్ని వేదములను చదివిన మిత మిత్రవిందుడు అని ఒక ముని ఉండేవాడు. ఆయన ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని ఆ గంగా తీరంలో చక్కగా భార్యతో సహా అక్కడ ఉండి తపస్సు చేసుకుంటూ ఉన్నాడట. అప్పుడు ఆమె చాలా అతిలోక సుందరట. ఆమె ఒకనాడు తుంగభద్రా నదిలో స్నానం చేసి పొడి బట్టలు కట్టుకొని కేశములు ఆరబెట్టుకుంటూ ఉందట. మరి రాక్షస సంహారానికై దేవతలో కలిసి దేవతలతో కలిసి ఆకాశ మార్గాన పోతున్న ఇంద్రుడు ఆమెను చూసిండు, మోహపరవశుడైండు. ఆమెను ఎట్లయినా పొందవాలని నిశ్చయించుకున్నాడట. రాక్షసులను జయించి తిరిగి వచ్చేటప్పుడు ఇంద్రుడు ఆ ఆశ్రమ సమీపంన ఆగిపోయిండు. దేవతలను స్వర్గానికి పంపి ఇంద్రుడు అక్కడ ఆశ్రమంపై భాగంన ఉండి మిత్రవింద ముని భార్య అందాన్ని, ఆమె చేష్టలను గమనిస్తూ ఉన్నాడట. ఇట్లా మిత్రవింద ముని తెల్లవారుజామున శిష్యులను మేల్కొల్పి వేద పఠనం చేయవలె అని తానున్న పర్ణశాల నుండి బయటకు వెళ్ళాడట. ఇంద్రుడు ఆశ్రమంలోనికి వెళ్ళి రహస్యంగా ప్రవేశించి ఆ ముని మిత్రవిందను యొక్క భార్యను పట్టుకున్నాడట. ఆమె విడిపించుకొని పోతూ ఉంది. ఆమెను తానెవరో, నేను ఇంద్రుణ్ణి, నా కోరిక తీర్చుమని ప్రార్థించాడట. అప్పుడు ఆమె సౌందర్యంను మెచ్చుకున్నాడట, పొగిడాడట. అప్పుడు ఆమె కూడా దానికి పరవశమైపోయి ఇంద్రుని పొందు అంగీకరించింది. కోరిక తీరిన ఇంద్రుడు ఆశ్రమం నుండి వెళ్ళ ప్రయత్నించేటప్పుడు ఆ మిత్రవింద ముని వచ్చాడు. నీవెవడివి అని అడిగాడట. అప్పుడు నేను ఇంద్రుడను అని చెప్పాడట సమాధానం. ఆ మిత్రవిందుడు జరిగిన దాన్ని గ్రహించి, నీవు గాడిద ముఖము గలవాడై స్వర్గానికి పోలేక భూలోకంలోనే పడి ఉండు అని శపించాడట. తప్పు చేసిన తన భార్యను రాయివై పడి ఉండు అని శపించాడు. ఆమె అక్కడనే రాయిగా మారిపోయింది. ఆ చోటులోనే, ఆ గంగా తీరంలోనే ఉంది. తనేమో యోగశక్తి చేత దేహమును విడిచి పరమాత్మలో లీనమైపోయింది. ఇట్లా మునిశాపం వల్ల ఇంద్రుని ముఖము గాడిద ముఖమైపోయింది, మిగిలిన శరీరం మామూలుగా ఉందట. అక్కడి నుండి సిగ్గుపడి పద్మగిరి, అక్కడ ఉండలేక పద్మగిరి అనే ప్రాంతానికి వెళ్ళాడట.
ఆ పర్వతాలలో ఉన్న గుహల్లో ఉంటూ గడ్డిని తిని కాలం గడుపుతూ ఉన్నాడట. అతడు అట్లా పన్నెండు సంవత్సరాలు గడిపాడట. రాజు లేని స్వర్గం మీద రాక్షసులు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధం చేసి వాళ్ళను వెళ్ళగొట్టిండ్రు. తమ ప్రభు అయిన ఇంద్రుడు ఎక్కడ వెళ్ళిండో అని వీళ్ళందరూ వెతకడం మొదలుపెట్టిండ్రు. మరి తెలుసుకోలేకపోయిండ్రు. స్వర్గానికి తిరిగి వచ్చితే రాక్షసులు మళ్ళీ వెళ్ళగొట్టిండ్రు. ఇట్లా దేవతలు ఇంద్రుణ్ణి వెతుకుతూ నదీ తీరాలు, సముద్ర తీరాలు తిరుగుతూ ఉన్నారు. అప్పుడు మాఘమాసం అవడం చేత మాఘమాసంలో నదీ స్నానం చేసి తిరిగి వస్తూ ఉంటే మునులు కనబడ్డారట. మాఘమాస మహిమను చెప్పుకుంటూ ఉన్నారు వాళ్ళు. అప్పుడు మునులకు నమస్కరించి, ఈ దేవతలు మీరు చేసే వ్రతం ఏంటి, దానివల్ల వచ్చే ఫలం ఏంటి అని తెలుసుకున్నారట. ఆ మునులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు వాళ్లకు, దేవతలారా, మేము చేసే వ్రతం మాఘమాస వ్రతము. సూర్యుడు మకర రాశి అందు ఉన్నప్పుడు ప్రాతకాలంలో నదీ స్నానము చేయడము, శ్రీ మహావిష్ణువు పూజ చేయడము, పురాణ పఠనం చేయడము, యథాశక్తి దానం చేయడం, దీనివల్ల దుర్లభమైన మోక్షం కూడా సులభంగా లభిస్తుంది. మాఘమాసంలో చేసిన మాధవ స్మరణ సర్వపాపాలను నశింపజేస్తుంది. మాఘమాస స్నానము, పూజ మున్నగునవి చేయువారు అదృష్టవంతులు. మాఘశుద్ధ చతుర్దశి అందు గోదానము చేయడము, తిలదానము చాలా ఫలవంతమైనవి. మరి పాయస దానము చేయడం వల్ల సంతానం కలుగుతుంది. వస్త్రాలు, కంబళులు దానం చేయడము విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. మరి శ్రీ మహావిష్ణువు దయ వల్ల సర్వలోకాలు సులభములై ఉంటాయి అని మునులు దేవతలకు మాఘమాస మహిమను వివరిస్తూ ఉన్నారు. అయితే దేవతలు దివ్యమునుల మాటలు విని మాఘ స్నానము, సముద్ర స్నానము చేసి శ్రీ మహావిష్ణువును అర్చించారు. వారికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కారం లభించింది. మొట్టమొదట జగద్గురువు అయిన శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరము, చతుర్భుజములు, శంఖచక్ర గదాపద్మములను కలిగి చేతులయందు ఆ శంఖచక్ర గదా పద్మాలతోనే వచ్చిండ్రనమాట, దర్శనమిచ్చాడు. మరి పీత వస్త్రాన్ని ధరించి కిరీటంతో మనోహరంగా ఉండే కంకణములు, హారములు, వైజయంతిమాల అలంకారాలను ధరించి గంభీర మనోహర రూపంతో కనిపిస్తున్నారట. ఇట్లా సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును చూసి దేవతలందరూ స్తుతిస్తున్నారు. స్వామి, నీవు జగములకే గురువు, వేదవేద్యుడవు, నీ అనుగ్రహం లేనిదే ఏమీ జరగదు, నిన్నెంతటి వారైనా తెలుసుకోలేరు అని స్తుతిస్తూ ఉన్నారు వాళ్ళు. మరి నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గాన్ని మోక్షాన్ని అనుగ్రహిస్తావు, సమస్తమును నీచై నీచే వ్యాప్తమై ఉన్నది, నీవు సచ్చిదానంద రూపుడవు, సత్యవాక్కువు స్వామి, అట్టి నీకు నమస్కరిస్తున్నాము. నువ్వే త్రిమూర్తి స్వరూపుడవు, సృష్టి స్థితి లయములను నిర్వహిస్తుంటావు. మరి పరమాత్మ స్వరూపుడవైన నిన్ను నీవు తప్ప మరెవరును ఎరగజాలరు. కర్మ ప్రకృతి గుణభేదములను అనుసరించి సృష్టించి వాని అందు ఆసక్తుడై ఉన్నట్లున్న నిరాసక్తుడవై అద్వితీయ రూపంలోనున్న నీకు నమస్కారము. సర్వవ్యాప్తుడవైన నిన్నెవరూ ఎరగజాలరు అని ఇట్లా దేవతల అందరూ కూడా చక్కగా ఆ శ్రీమన్నారాయణ్ణి స్తుతించి, నీవు జగములకే గురువు, జగములు అంటేనే నువ్వు, మరి అటువంటి నిన్ను స్తుతించడం తప్ప మేమేమీ చేయజాలము. మరి మా నాయకుడగు ఇంద్రుణ్ణి కోల్పోయి రాక్షసులచే అవమానింపబడిన మమ్మల్ని నువ్వే రక్షించాలి అని దేవతలు పలు రీతుల శ్రీ మహావిష్ణువును స్తుతించింది. అప్పుడు దేవతల యందు జాలిపడి శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై, దేవతలారా, ఇంద్రుడు మునిశాపం చేత దివ్యశక్తులు కోల్పోయి పద్మగిరి పర్వత ప్రాంతంలో గాడిద మొహం గలవాడై పద్ ఉన్నాడు. అక్కడ సిగ్గుపడి దాక్కున్నాడు. అతడు ముని భార్యను మోహించి ఆమెను అనుభవించిన దోషం చేత ముని శాపం వల్ల ఆ విధంగా ఉన్నాడు. మరి పరమ పవిత్రమైన మాఘమాసంలో అర్ధోదయ పుణ్యకాలంలో గార్ధపముఖుడైన ఇంద్రుని చేత నదీ స్నానం చేయించండి. అందువల్ల ఇంద్రుడు గాడిద మొహాన్ని విడిచి మంచి ముఖం గలవాడై పూర్వం వలె దివ్యశక్తులు పొంది మిమ్మల్ని రక్షిస్తాడు అని వాళ్ళకి చెప్పిండ్రట. చెప్తే అప్పుడు దేవతలను శ్రీ మహావిష్ణువు మాటలు విని సంతోషం పొంది ఆశ్చర్యపోయారట వాళ్ళు. స్వామి, మునిశాప పీడితుడైన ఇంద్రుడు కేవలం మాఘ స్నానం చేతనే స్వస్థుడవుతాడా? విచిత్రంగా ఉన్నది అని పలికిందట. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవతలారా, మాఘమాస స్నాన మహిమను మీరు ఎరుగరు కాబట్టి ఇలా అంటున్నారు. నేను చెప్పినట్టు చేయండి. చేసినచో ఇంద్రుడు యథాపూర్వ రూపాన్ని పొందుతాడు. దాంట్లో ఆశ్చర్యమేమీ అవసరం లేదు. పూర్వము విశ్వామిత్ర మహర్షి కూడా ఈ విధంగానే తన కపిముఖుడై మాఘస్నానం చేసి పూర్వస్థితిని పొందిండు అని ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యపోయి ఆ వృత్తాంతాన్ని కూడా తెలియజేయమని అడిగిండ్రట. అప్పుడు శ్రీమన్నారాయణ కోరితే ఈ విధంగా చెప్తున్నాడు, వినుము. పూర్వము విశ్వామిత్ర మహర్షి భూ ప్రదక్షిణం చేస్తూ ఉన్నాడట. అట్లా చేస్తూ చేస్తూ గంగా తీరానికి వచ్చిండు. మాఘ మాస కాలం అగుట చేత గంధర్వులు, విద్యాధరులు మున్నగు దేవజాతుల వాళ్ళు కూడా తమ భార్యలతో కలిసి వచ్చి గంగా స్నానం చేస్తూ ఉన్నారట అక్కడ. అట్లా వచ్చిన వారిలో గంధర్వ దంపతులు ఉన్నారు కదా. భర్త గంధర్వుడు మాఘమాసము నదీ స్నానం చేయుచు భార్యను కూడా నదీ స్నానం చేయమని పిలిచిండట. భర్తతో భూలోకానికి వచ్చి గంగా తీరమున చేరిన ఆమె, ఈ చలిలో నాకు ఈ చన్నీటి స్నానము బాధాకరము, నేను స్నానం చేయజాలను, మీకు శక్తి ఇష్టము ఉన్నచో మీరు చేయుడని గంగా స్నానమును నిరాకరించిందట ఆమె. గంధర్వుడు ఎంత చెప్పినను వాని భార్య భర్త మాట వినలేదు, స్నానం చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానం చేసిండు. గంధర్వుని భార్య మాఘమాస స్నానమును దూషించి నిరాకరించుట చేత ఆమె దివ్యశక్తులను కోల్పోయింది. స్నానం చేసి తిరిగి వచ్చి తమ లోకానికి తిరుగు వెళ్ళు సందడిలో గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేరు. ఈమెకు దివ్యశక్తులు లేక ఈమె ఇక్కడే ఉండిపోయిందట అంగా ఆ గంగా తీరంలో.
అయితే భూ ప్రదక్షిణం చేస్తూ గంగా తీరానికి చేరిన విశ్వామిత్రుడు ఆ గంధర్వకాంతం చూసి మోహపరవశుడై బలాత్కారంగా ఆమెను అనుభవించాడు. దివ్యశక్తులను కోల్పోయి నిస్సహాయురాలైన ఆమె ఏమీ చేయలేని స్థితిలో ఉందట. ఆమెను బలవంతంగా అనుభవించిన తర్వాత విశ్వామిత్రుడు పశ్చాత్తాపడ్డాడు. కానీ ఇలా తప్పు చేసి తర్వాత పశ్చాత్తాపపడడం వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? కాబట్టి ఈ వారు జ్ఞానాన్ని కోల్పోయిండ్రనమాట. మరి తన వారితో కలిసి తన లోకానికి పోతూ ఉన్న గంధర్వుడు తన భార్య తమతో రావడం లేదు అని గమనించి వెనుదిరిగి భూలోకానికి వచ్చిండు. అక్కడ ఉన్న తన భార్యను విశ్వామిత్రుణ్ణి చూసిండు. జరిగింది తెలుసుకొని మహర్షివై ఉండి కపి వికారమైన చిత్త చాంచల్యము పొంది నువ్వు కోతి ముఖము గలవాడవై బుద్ధిమాందం కలిగి జీవించు అని శపించిండు విశ్వామిత్ర మహర్షిని. భార్యను చూసి పవిత్ర గంగా స్నానం విడిచి పరపురుష సాంగత్యాన్ని ప్రతిఘటింపగా పొందినావు, నీవి గంగా తీరంలో పాషాణ రూపంన ఉండు అని శపించి తన లోకానికి తిరిగి వెళ్ళిపోయిండట. అప్పుడు విశ్వామిత్రుడు ఆ గంధర్వ భార్యయు శాపం చేత కోతి మోహంతో అక్కడ మందబుద్ధుడై తిరుగుతూ ఉన్నాడు. అట్లా గంధర్వుని శిలారూపమేమో అక్కడ భార్య శిలారూపంలో ఉంది, ఈ మహర్షి ఏమో కోతి రూపంలో తిరుగుతూ ఉన్నాడు. ఇట్లా కొంతకాలం గడిచిన తర్వాత త్రిలోక సంచారి అయిన నారద మహర్షి అక్కడికి వచ్చాడట. వచ్చి విశ్వామిత్రుని దురవస్థ చూసి అంతటి మహర్షి అయ్యో ఇట్లయిపోయాడే అని ఆశ్చర్యపోయి దివ్య దృష్టితోని జరిగింది తెలుసుకొని, అయ్యో ఈ విశ్వామిత్రుడు ఎంత గొప్పవాడు, మునులందరినూ ఇతన్ని దీక్షను ప్రశంసిస్తారే, ఇంతటి విశ్వామిత్రుడే మన్మధుని వికారానికి అణుచుకోలేకపోయాడు, మరి మన్మథ వికారంను నిగ్రహించుకొనగలవాడు ఎలా ఈ విధంగా మారిపోయాడని విచారిస్తే విశ్వామిత్రునిపై జాలి కలిగిందట. అప్పుడు విశ్వామిత్రుని శాప నివృత్తికి స్వస్థతకు సంకల్పం చేసి నారదుడు విశ్వామిత్రుని కొరకు వాని పేరున మాఘస్నానం చేసి పూజాధికములు నియమ నిష్ఠలతో నిర్వర్తించి, దేవతలారా, నారదుని వ్రతానుష్ఠానం చే నేను మహావిష్ణువు సంతుష్టుడయ్యాడనమాట.
నా అనుగ్రహమున విశ్వామిత్రుడు శాప విముక్తుడయ్యాడు. మునుపటి కంటే మరింత బాగున్నాడు. స్వస్థుడైన విశ్వామిత్రుడు శాప విముక్తి పొంది నా నారదునికి కృతజ్ఞతలు చెప్పాడు. పిమ్మట వారిద్దరూ నియమనిష్టలతో పవిత్ర గంగా స్నానం ఆచరించి తమ కమండలంలో ఉన్న పవిత్ర జలాన్ని పాషాణం పైన జల్లిండ్రట. అప్పుడు ఆ పాషాణ రూపంలో ఉన్న గంధర్వకాంత కూడా పూర్వరూపాన్ని పొందింది. మరి పోయిన దివ్యశక్తులను కూడా పొందిందట. ఆ గంధర్వ స్త్రీ భక్తితో గంగా స్నానం చేసి దివ్యశక్తులను పొంది తన లోకానికి తిరిగి వెళ్ళింది. ఇట్లా దేవతలారా, మాఘస్నాన మహిమ మాటలకు అందదు, చాలా గొప్పది. కావున మీరు గాడిద మొగము కలిగి సిగ్గుపడి పద్మగిరిలో ఉన్న ఇంద్రుని చేత మాఘస్నానం చేయించండి, అప్పుడు వానికి శాప విముక్తి కలుగుతుంది అని శ్రీమన్నారాయణుడు దేవతలకు చెప్పాడనమాట. చెప్తే అట్లా శ్రీమన్నారాయణుడు సూచించిన విధంగా వాళ్ళు ఏం చేశారు అనేది మనకు ఇంకొక అధ్యాయంలో తెలుసుకుందాం. ఇది మాఘపురాణము స్వయంగా శ్రీహరి చెప్పిన మాఘ స్నాన మహిమ. అందరూ ఆ శ్రీహరికి నమస్కరించుకొని చక్కగా ఒకసారి అందరినీ స్మరించుకొని నమస్కరించుకొని అక్షంతలు తల మీద వేసుకొని ఆ ఈ పురాణ పఠనం యొక్క పుణ్యాన్ని పొందాలి, పాపాలు నశించాలి అని కోరుతూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.